హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. చూసిన విధంగానే మనకైతే ఈ రోజున మే 10వ తారీఖున శుభవార్త చెప్పారు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. మరోసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఈసారి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలు వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు వీడియోలో మనమైతే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఎందుకు ఇంత లేట్ అవుతుంది రైతు భరోసా సంబంధించిన డబ్బులు? యాసంగి పంటకి ఇస్తున్నారు, మళ్ళీ గతంలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఒక్క రూపాయి కూడా రాలేదని చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారు. సో వారందరి కోసం మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. అలాగే లిస్ట్ విధంగా ఏ జిల్లాలో ముందుకైతే వస్తున్నాయి అన్ని విషయాలు మీకు అయితే చెప్తా. కాబట్టి వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే లిస్ట్లో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు ఇస్తుందా రేపు ఇస్తుందా అని మీలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు కదా. సో చూసిన విధంగానే జనవరి 27వ తారీఖున ఎవరైతే అరెకరం కలిగిన రైతులైతే ఉన్నారో వారికైతే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి అరెకరం కలిగిన వారికైతే 3,000 రూపాయలు అయితే పడడం అయితే జరిగిందండి. 28వ తారీఖున వచ్చేసి జనవరి రోజున ప్రతి ఒక్క రైతు ఖాతాలో 6,000 రూపాయలు చొప్పున ఎకరం కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వచ్చాయి. దాని తర్వాత మెల్లమెల్లగా కొంచెం డౌన్ అయ్యి డౌన్ అయ్యి ఈసారి వచ్చేసి 4 ఎకరాలకి దాదాపు 2 నెలల టైంలో వచ్చేసి జమ చేశారు. దాని తర్వాత వచ్చేసి మిగతా వాళ్ళకి ఏదైతే డబ్బులు జమ చేయాలంటే ఆర్థికంగా మన తెలంగాణలో ఇప్పుడు ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇప్పుడైతే నిలిపేయబోతున్నాం అని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చాలామంది రైతులు అడిగిన తర్వాత ఒక ప్రెస్ మీట్లు అయితే చెప్పారండి. దాని తర్వాత మళ్ళీ ఒక్కసారి మే నెలలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మే నెల నుంచి చాలా వరకు అయితే డబ్బులు కూడా వచ్చేసి కొంత కొంత వరకు అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. సో ఇప్పుడు దాకా మన తెలంగాణలో 5 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వచ్చాయండి. ఇప్పుడు 6 ఎకరాలు కలిగిన వారికి అయితే ఇది ఏదైతే శనివారం అయితే ఉందో శనివారం నుంచి వచ్చే వారం వరకు అయితే పూర్తి స్థాయిలో 6 నుంచి 7 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయట. అలాగే మే 30 తారీఖు వరకు అయితే తెలంగాణలో ఉన్న వారికి అయితే ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 10 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే అందియడం అయితే జరుగుతుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడడం అయితే జరిగిందండి. సో మీలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి ఎవరికైతే వచ్చేదో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఈసారి అన్ని జిల్లాలకైతే ఒకేసారి అయితే వస్తున్నాయండి. అందరు రైతులకైతే ఎవరైతే 5 ఎకరాలు ఉంటారో 5 ఎకరాల పైన వారికి ఈ రోజున డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్నారు కదా. సో నెక్స్ట్ వీడియోలో మనం అయితే కలుసుకుందాం. Thank you.